Vividha Bharathi YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. రెండక్షరాలతో పదాలలో ఈరోజు మనము నా అక్షరం పదాలు కొన్ని నేర్చుకుందాం. నా దాకి గుడిస్తే ది నది. నా గ నగ ఆర్నమెంట్స్ అంటారు కదా. నా వా కొమ్మిస్తే ఊ, ఊ కింద వా ఒత్తిస్తే వు నవ్వు. నా కా కింద కా ఒత్తిస్తే క నక్క. నా రా రా పక్కన సున్నా పెడితే రం నరం. నా ఖ పక్కన సున్నా పెడితే ఖం నఖం అంటే గోరు అని అర్థం. నఖశిఖ పర్యంతం అంటారు కదా, కింద నుండి పైదాకా చూడటాన్ని. నా నా కొమ్మిస్తే నువ్వు, నువ్వు కింద నా ఒత్తిస్తే ను నన్ను. నా లా కింద లా ఒత్తిస్తే లా నల్ల అంటే నలుపు రంగు అని వస్తుంది, పంపు అని కూడా వస్తుంది. ట్యాప్స్ వాటర్ వస్తాయి కదా, నల్ల. నా డగుడిస్తే డి నడి అంటే మిడిల్ అని అర్థం. నాకు దీర్ఘమిస్తే నా రా నారా. నాకు దీర్ఘమిస్తే నా గా కొమ్మిస్తే గు నాగు. నాకు దీర్ఘమిస్తే నా దాకి గుడిస్తే ది నాది. నాకు దీర్ఘమిస్తే నా డాకి గుడిస్తే డి నాడి. పల్స్ కొట్టుకోవడాన్ని నాడి కొట్టుకోవడం అంటారు. నాకు దీర్ఘమిస్తే నా దా పక్కన సున్నా పెడితే దం నాదం. నాదం అంటే శబ్దం అని అర్థం. నాకు దీర్ఘమిస్తే నా నా పక్కన సున్నా పెడితే నాం, దాగుడిస్తే the నాంది అంటే మొదలు అని అర్థం. నాకు దీర్ఘమిస్తే నా టా కింద యావత్తిస్తే ట్యా, పక్కన సున్నా పెడితే ట్యం నాట్యం. నాకు దీర్ఘమిస్తే నా మా పక్కన సున్నా పెడితే మం నామం. స్వామివారి బొట్టు ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి బొట్టుని నామం అంటారు కదా. నాకు దీర్ఘమిస్తే నా, నా కింద యావత్తిస్తే న్యా, యా పక్కన సున్నా పెడితే యం న్యాయం. నాకు దీర్ఘమిస్తే నా కా కొమ్మిస్తే కు నాకు. నాకు దీర్ఘమిస్తే నా చా కొమ్మిస్తే చు నాచు అంటే పాచి, నీళ్ళలో పాచి పడుతూ ఉంటుంది కదా, దానిని నాచు అంటారు. నాకు దీర్ఘమిస్తే నా వా నావా.
నాకు గుడిస్తే నీ, జా పక్కన సున్నా పెడితే జం నిజం. నాకు గుడిస్తే నీ, పా కొమ్మిస్తే పు, పు కింద పావత్తిస్తే పు నిప్పు. నాకు గుడిస్తే నీ, నా కింద నావత్తిస్తే నా నిన్న. నాకు గుడిస్తే నీ, నీ పక్కన సున్నా పెడితే నిమ్, గాకి గుడిస్తే గి నింగి అంటే ఆకాశం అని అర్థం. నీ తా కింద యావత్తిస్తే త్యా, పక్కన సున్నా పెడితే త్యం నిత్యం అంటే ఎప్పుడు అని అర్థం. నాకు గుడిస్తే నీ, నీ పక్కన సున్నా పెడితే నిమ్, డా కొమ్మిస్తే డు నిండు. నాకు గుడిస్తే నీ, శాకి గుడిస్తే సి నిసి అంటే చీకటి అని అర్థం. నాకు గుడిస్తే నీ, మా కింద మావత్తిస్తే మా నిమ్మ, నిమ్మకాయలు ఉంటాయి కదా. నాకు గుడిస్తే నీ, కా కింద కావత్తిస్తే కా, పక్కన సున్నా పెడితే కం నిక్కం అంటే నిజం. నాకు గుడిస్తే నీ, నీకు పొల్లిస్తే నీ, రాకొమిస్తే రు నీరు, వాటర్ని నీరు అంటారు. నాకు గుడిస్తే నీ, నీకు పొల్లిస్తే నీ, కాకొమిస్తే కు నీకు. నీకు పొల్లిస్తే నీ, వాకొమిస్తే వు నీవు. నీకు పొల్లిస్తే నీ, డ నీడ. నీకు పొల్లిస్తే నీ, లా పక్కన సున్నా పెడితే లం నీలం అంటే బ్లూ కలర్. నీకు పొల్లిస్తే నీ, దాకి గుడిస్తే ది నీది. నా కొమ్మిస్తేను, డాకి గుడిస్తే డి నుడి అంటే మాట. నా కొమ్మిస్తేను, వా కొమ్మిస్తేవు, ఊ కింద వావత్తిస్తే వు నువ్వు. నాకు కొమ్మిస్తేను, ఈ కింద యావత్తిస్తే ఈ నుయ్యి అంటే బావి. నువ్వు దీర్ఘమిస్తేను కా నూక, ఏదైనా ధాన్యాలు బ్రేక్ అవ్వడాన్ని నూక అంటారు. నూకు దీర్ఘమిస్తే ను, రాకొమిస్తే రు నూరు అంటే వంద.
నువ్వు దీర్ఘమిస్తే ను, నాకేత్వమిస్తే నే నూనె. నువ్వు దీర్ఘమిస్తే ను, లా కొమిస్తే లు నూలు అంటే కాటన్ని దారంలాగా ప్రిపేర్ చేస్తారు కదా, దానిని నూలు అంటారు. నాకు ఏత్వమిస్తేనే, ఈ కింద యావత్తిస్తే ఈ నెయ్యి. నాకు ఏతమిస్తేనే లా నెల మంత్స్. నాకు ఏతమిస్తేనే యా కింద యావత్తిస్తే యా, పక్కన సున్నా పెడితే ఎం నెయ్యం అంటే స్నేహము. నీకు పొల్లిస్తేనే త నేత, నాయకుడిని నేత అంటారు. నీకు పొల్లిస్తేనే డాకి కొమ్మిస్తేడు నేడు అంటే ఈరోజు అని. నీకు పొల్లిస్తేనే నా కొమిస్తేను నేను. నీకు పొల్లిస్తేనే రా పక్కన సున్నా పెడితే రం, తప్పు చేయడాన్ని నేరం అంటారు. నీకు పొల్లిస్తేనే రా కొమిస్తేరు, రు కింద పావుతిస్తేర్పు నేర్పు, టీచ్ చేయడాన్ని నేర్పించడం అంటారు. టాలెంట్ ఉన్న వాళ్ళని కూడా నేర్పరులు అంటారు. నాకేతమిస్తేనే లా నేల భూమి. నేకి ఐతమిస్తే నై, టాకి గుడిస్తే టీ, టీకి పొల్లిస్తే టీ నైటీ. నేకి ఐతమిస్తే నై, జ పక్కన సున్నా పెడితే జం నైజం అంటే యాటిట్యూడ్. నాకు ఓతమిస్తే నో, పాకి గుడిస్తే పి, పి కింద పావతిస్తే పి నొప్పి పెయిన్. నాకు ఓతమిస్తే నో, కా కొమిస్తే కు, కు కింద కావతిస్తే కు నొక్కు, గట్టిగా ప్రెజర్ ఇవ్వడాన్ని నొక్కడం అంటారు. నోకి పొల్లిస్తేనో, టాక్ కొమ్మిస్తే టు నోటు. నోకి పొల్లిస్తేనో, రాకి కొమ్మిస్తేరు నోరు. నోకి పొల్లిస్తేనో, మా కొమ్మిస్తేము నోము, పూజలు చేసుకుంటారు కదా నోములు వ్రతాలు అని అవి. నాకు ఔత్వమిస్తే నౌ క నౌక, పెద్ద పడవను నౌక అంటారు. నా పక్కన సున్నా పెడితే నం, దాకి కుడిస్తేది నంది, శివుని వాహనం నంది. నా పక్కన సున్నా పెడితే నం, జా కొమిస్తే జు నంజు, ఏదైనా ఒకటి తింటున్నప్పుడు దాంట్లో ఇంకొకటి యాడ్ చేసి తినడాన్ని నంజుకోవడం అంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.